Hi friends, welcome to my channel. ఈ వీడియోలో army లో పనిచేసే ఒక డాక్టర్ గురించి చెప్తాను. ఈ army డాక్టర్ తన మనుషులను కాపాడేందుకు వెళ్ళినప్పుడు ప్రాణాలు విడిచాడు. అతని పేరు captain anshuman singh. తనకి 26 సంవత్సరాలు. సైన్యంలో సేవలందించే వైద్యుల అత్యున్నత సాంప్రదాయాల్లో తన వైద్య సంరక్షణకు అప్పగించిన వ్యక్తులను కాపాడుకుంటూ captain anshuman singh సియాచిన్ హిమానదంలో తన జీవితాన్ని త్యాగం చేశాడు. అసలేం జరిగిందంటే, పూణేలోని సాయుధ దళాల వైద్య కళాశాల పూర్వ విద్యార్థి అయిన ఈ యువ డాక్టర్ తన మొదటి ఫీల్డ్ పోస్టింగ్ లో ఉన్నారు. సియాచిన్ గ్లేసియర్ లో విధులు నిర్వహిస్తున్న army doctor captain Anshuman Singh గత వారం తన పోస్టులో మంటలు రేగినప్పుడు తెల్లవారుజామున 2 గంటల సమయంలో మేల్కొని ఉన్నాడు. సహాయం కోసం కేకలు విన్న అతను మంటలతో ఉన్న ఆ నివాస గుడిసెల నుండి సైనికులను బయటకు తీయడానికి వెళ్లాడు. 18,000 అడుగులు మరియు అంతకంటే ఎక్కువ ఎత్తులో ఒక అడుగు ముందు మరొక అడుగు వేయడానికి కూడా విపరీతమైన శక్తి అవసరం. కాబట్టి ఇది డాక్టర్ చేసిన మానవాతీత ప్రయత్నం అయి ఉండాలి. కెప్టెన్ అంశుమాన్ అనేక మంది తోటి సైనికులను రక్షించగలిగాడు. కానీ అన్ఫార్చునేట్లీ మంచి డాక్టర్ డ్యూటీలో ఉండగా మరణించారు. తన మనుషులను కాపాడి తన జీవితాన్ని త్యాగం చేశాడు. అయితే ఈ captain anshuman singh గురించి కొంత తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ కు చెందిన ఈ అధికారి హిమాచల్ ప్రదేశ్లోని చైల్లోని రాష్ట్రీయ మిలిటరీ స్కూల్లో చదువుకున్నాడు. ఇతను రిటైర్డ్ సుబేదార్ మేజర్ కుమారుడు. కెప్టెన్ అంశుమాన్ పూణేలోని AFMC నుండి పట్టభద్రుడయ్యాడు. ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ కోసం ఆగ్రాకు వెళ్లాడు. అది COVID-19 మహమ్మారి కారణంగా పొడిగించబడింది. ఆసియాలో మిలిటరీ మెడిసిన్, ఎత్తైన ప్రదేశాల్లోని మందులు మరియు యుద్ధంలోని గాయాలు వంటి వాటిలో శిక్షణను అందించే సాయుధ దళాలు ప్రారంభించిన మొట్టమొదటి సంస్థ AFMC. భారత సైనిక వైద్యులు సాయుధ దళాలను ఫైటింగ్ ఫిట్ గా ఉంచుతారు మరియు యుద్ధం మరియు శాంతిలో కీలక పాత్ర పోషించారు. వారు విపరీతమైన అసమానతలకు వ్యతిరేకంగా ముందు వరుసలో పనిచేశారు మరియు వారి నమ్మకాన్ని గెలిచారు. 1984 నుండి భారతదేశం మరియు పాకిస్తాన్ ఉన్న ప్రపంచంలోని ఎత్తైన యుద్ధ భూమి అయిన సియాచిన్ హిమానీ నదం వద్ద ప్రతి పోస్టులో ఒక వైద్యుడు లేదా రెజిమెంటల్ మెడికల్ ఆఫీసర్ భాగంగా ఉంటారు. భారతదేశం ఎత్తైన ప్రదేశాలు మరియు కనుమలను ఆక్రమించినందున పాకిస్తాన్తో పోలిస్తే భారత సైన్యం ప్రయోజనకరమైన పోరాట స్థితిలో ఉంటుంది. సియాచిన్ హిమానీనదం వద్ద ఒక పోస్టులో సాధారణంగా యుద్ధ ఆయుధాల నుండి ఒక అధికారి, ఆర్మర్డ్ సైన్యం, మెకనైజ్డ్ మొదలైనవి. అలానే ఒక వైద్యుడు మరియు సైనికులు ఉంటారు. అక్కడ వాతావరణం ఎలా ఉంటుందంటే -40 to 50 degree centigrade వరకు పడిపోతుంది. ఆ గాలి, చల్లదనం శరీరం గ్రహించిన ఉష్ణోగ్రతను మరింతగా తగ్గిస్తుంది. భూమి లేదు, చెట్టు లేదు, మట్టి లేదు. అక్కడ మంచు మరియు మంచుగాలులు మాత్రమే ఉన్నాయి. ముందుగా నిర్మించిన గుడిసెలు అధికారులు మరియు పురుషుల కార్యాలయాలు మరియు వసతిగా పనిచేస్తాయి. ఇదే విధమైన ఒక గుడిసె వైద్య పరీక్ష గదిగా పనిచేస్తుంది. తరచుగా డాక్టర్ కూడా అక్కడే నివసిస్తారు. ప్రతిరోజు రాత్రి డాక్టర్ పురుషులను కలుసుకొని వారి ఆరోగ్యాన్ని తనిఖీ చేస్తారు. ఒక పోస్టులో దళాల సంఖ్య పెద్దగా ఉండదు కాబట్టి అందరికీ తెలుసు. సియాచిన్లో అత్యంత సాధారణ వైద్య సమస్యలు మంచు కాటు మరియు చిల్బియన్స్. తర్వాత అధిక ఎత్తులో ఉన్న పల్మనరీ ఒడేమా, సెరెబ్రల్ ఒడేమా మరియు లోతైన సిరా రక్తం గడ్డకట్టడం. ముక్కు మరియు చెవు పోగుల కొనలు మంచు కాటుకు ఎక్కువగా గురవుతాయి. తమను తాము రక్షించుకోవడానికి మంచు గాగుల్స్, గ్లౌజెస్ మరియు ప్రత్యేకమైన ఎత్తైన దుస్తులు ధరిస్తారు. ఒక లోహపు ముక్కను చేతులతో తాకితే చర్మం లోహానికి అంటుకుంటుంది. సైనికులు క్షౌరం చేయకుండా లేదా ప్లాస్టిక్ రేజర్లను ఉపయోగించరు. గ్లౌజెస్ గల వేళ్లతో మాత్రమే తుపాకీని పట్టుకోవచ్చు. 1 నుండి 2 నిమిషాల కంటే తక్కువగా శరీరంలోని ఏదైనా బహిర్గతమైన భాగం మంచు కాటుకు దారితీస్తుంది. సైనికుల వేళ్లు మరియు కాళ్లు కోల్పోయే ప్రమాదం ఉంది. ఆకలి లేకపోవటం, ఆందోళన వంటివి మానవ నివాసానికి సరిపోని ఎత్తైన ప్రదేశాల్లో మోహరించిన సైనికులకు బాధించే ఇతర అంశాలు. పోస్టులోని వైద్య పరీక్షా గదికి సాధారణంగా స్ట్రెచ్చర్లు, ఆక్సిజన్, ఫస్ట్ ఎయిడ్, మందులు, ఇంజెక్షన్లు మొదలైనవి అందించబడతాయి. తదుపరి చికిత్స అవసరమయ్యే వారికి హెలికాప్టర్ ద్వారా సియాచిన్లోని బేస్ హాస్పిటల్కి పంపిస్తారు. వాతావరణం స్పష్టంగా ఉంటే హెలికాప్టర్ వెంటనే వస్తుంది. కానీ వాతావరణం బాగోకపోతే వాతావరణం క్లియర్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. సంవత్సరాలుగా సియాచిన్లో పనిచేస్తున్న సైనికులకు వైద్య సేవలతో సహా సౌకర్యాలు విపరీతంగా మెరుగుపడ్డాయి. సియాచిన్లోని బేస్ హాస్పిటల్లో డిజిటల్ రేడియోగ్రఫీ, ఆక్సిజన్ ప్లాంట్ మరియు హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ ఛాంబర్ వంటి పరికరాలున్నాయి. ఇవి అధిక ఎత్తులో ఉన్న మస్తిష్క మరియు పల్మనరీ ఓడెమాతో బాధపడుతున్న వారికి చికిత్స చేస్తాయి. రోగి సగటు వాతావరణ పీడనం కంటే 1.5 నుంచి 3 రెట్లు ఎక్కువ గాలి పీడన స్థాయిలో స్వచ్ఛమైన ఆక్సిజన్ కలిగిన ఛాంబర్ లోపల ఉంచబడుతుంది. వారి కణజాలాలను సరిచేయటానికి మరియు సాధారణ శరీర పనితీరును పునరుద్ధరించడానికి తగినంత ఆక్సిజన్తో రక్తాన్ని నింపడం దీని లక్ష్యం. పూర్తి ధైర్యం మరియు మానవ సంకల్పం వల్లనే సైనికులు మనుగడ సాగించి హిమానీనదంపై తమ విధులు నిర్వహిస్తారు. గతంలో కంటే ఎత్తైన ప్రదేశాల్లో ఉత్తమమైన దుస్తులు, మెరుగైన నాణ్యమైన భోజనం, శాటిలైట్, సెల్ ఫోన్లు మరియు ఇతర సౌకర్యాలు ఉన్నప్పటికీ సైనికులు మానవులకు పనికిరాని కఠినమైన నిరాశ్రయులైన భూభాగంలో రోజురోజుకి జీవిస్తున్నారు. ఇక్కడ చంపేది బుల్లెట్లు కాదు, కేవలం వాతావరణం. అయితే anshuman singh 2023 ఫిబ్రవరి 10న వివాహం చేసుకున్నారు. అతను smriti singh ని వివాహం చేసుకున్నారు. వివాహం జరిగిన 4 నెలల తర్వాత anshuman singh సియాచిన్ కి వెళ్లారు. వెళ్లిన 15 రోజుల్లోనే చనిపోయారు. 2023 జూలై 19న సియాచిన్ హిమానీనదం ప్రాంతంలో తెల్లవారుజామున 3 గంటలకు ఫైబర్ గ్లాస్ గుడిసెలో ఉన్న భారత సైన్యం ముందడుగు సామాగ్రి డంప్ లో మంటలు చెలరేగాయి. anshuman singh గుడిసె నుండి ప్రజలను రక్షించడానికి పరిగెత్తాడు. గుడిసెలో చిక్కుకునే ముందు అతను 4 నుండి 5గురిని రక్షించాడు. అతను తన మనుషులను నిరాశపరచలేదు. చివరి శ్వాస వరకు వారికి సేవ చేస్తూ తన శరీరాన్ని విడిచిపెట్టాడు. సెకండ్ డిగ్రీ కాలిన గాయాలతో ఉన్న మరో ముగ్గురు సైనికులకు చండీగఢ్లోని సైనిక ఆసుపత్రికి తరలించారు. ప్రతికూల వాతావరణం కారణంగా సైనిక హెలికాప్టర్ పోస్టులో దిగడానికి ఆటంకం కలిగించడంతో కెప్టెన్ అన్షుమాన్ మృతదేహం 2 రోజుల తర్వాత తన స్వస్థలానికి చేరుకుంది. శోకసంద్రంలో మునిగిపోయిన ఆయన కుటుంబం శ్రేయోభిలాషుల సమక్షంలో పూర్తి సైనిక గౌరవాలతో ఆయన అంత్యక్రియలు జరిగాయి. 2024లో తాను చేసిన త్యాగానికి గాను captain anshuman singh కి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కీర్తి చక్రను ప్రదానం చేశారు. దానిని తన తల్లి మంజు సింగ్, భార్య స్మృతి సింగ్ ఈ అవార్డును అందుకున్నారు. ఇదండి captain anshuman singh యొక్క inspirational స్టోరీ. దేశం కోసం అలానే తోటి సైనికుల కోసం తన ప్రాణాలనే విడిచారు. Respect to soldiers. వాళ్ళలా బోర్డర్స్ లో కష్టపడబట్టే మనం ఈ రోజు ఇంత హాయిగా ఉంటున్నాం. I hope you like this video. Thanks for watching. Please do like, share and subscribe the channel.